Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో ఇటీవల కురిసిన వర్షాలకు మండలంలోని పలు ప్రాంతాలలో వరద నీటి వలన నీట మునిగిన పంట పొలాలు, నివాస ప్రాంతాలు, చెరువుగట్టులు గండ్లు కొట్టుట, కాలువ గండ్లు కొట్టుట వలన వరద నీటికి గురైన ప్రాంతాలలో మండల పార్టీ అధ్యక్షుడు గాడి రాజబాబు అధ్యక్షతన శాసన సభ్యురాలు యనమల దివ్య సుడిగాలి పర్యటన చేశారు. ఇటీవల కాలంలో కొత్త కొట్టాం గ్రామానికి చెందిన వృద్ధ మహిళ కండివాగు కాలువలో మునిగి మరణించిన వారి యొక్క వివరాలు అడిగి తెలుసుకున్నారు. ముంపుకు గురైన కారణాలు, ఎంతమేర నష్టం వాటిల్లిందని వివరాలు, తాండవ నదీ పరివాహక ప్రాంతంలో పంట పొలాలకు వెళ్లే కాలువ వరద నీటి ముంపునకు గండ్లు కొట్టి పంటకాలువలకు నీరు ఎల్లలేని పరిస్థితిని పరిశీలించారు. పరిష్కార మార్గాలను అధికారులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో టిడిపి సీనియర్ నాయకులు యనమల రాజేష్, సుర్లా లోవరాజు, పెంటకోట భాస్కర్ సత్యనారాయణ, కొత్తకొట్టం మాజీ సర్పంచ్ చిటికెల సత్యనారాయణ, యువ నాయకులు వెలగా వెంకట కృష్ణారావు, మండల S C cell president Bodapati Satyanarayana, Muslim minority నాయకుడు షేక్ మీరాబాయి, ఎస్ఆర్పేట మాజీ సర్పంచ్ పోతల సూరిబాబు, భీమిరెడ్డి అప్పలనాయుడు, వాసం నాగేశ్వరరావు, పల్ల రామకృష్ణ, శెట్టి శ్రీనివాస్, అంకమరెడ్డి వెంకటేష్, గడ్డం కొండయ్య నాయుడు, సుర్ల అప్పలనాయుడు, గాదిరాము, మాతిరెడ్డి బాపిరాజు, అల్లంపల్లి నరసింహమూర్తి, జనసేన నాయకుడు అంకారెడ్డి రాజశేషు, ఎల్ఎస్ఎన్ మూర్తి, పంపనబోయిన ఎర్రయ్య, ఏనుగుపల్లి ప్రవీణ్, జనసేన నాయకులు, టిడిపి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అవి అవి.
Please do like, share, subscribe.